పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో రానున్న సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా కేంద్ర బలగాలతో ఎస్వీఆర్ సర్కిల్ నుంచి తాడేపల్లిగూడెం ప్రధాన సెంటర్ వరకు డిఎస్పీ మూర్తి నేతృత్వంలో కవాతు నిర్వహించారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు ధైర్యంగా శాంతియుత వాతావరణంలో ఓటు వేసేందుకు పటిష్ట భద్రతలు తీసుకుంటున్నామని, అందులో భాగంగానే తాడేపల్లిగూడెం డివిజన్ పరిధిలో జరిగే సార్వత్రిక ఎన్నికలు శాంతియుతంగా జరిపేందుకు గాను కేంద్ర బలగాలను తీసుకున్నామని డీఎస్పీ తెలియజేశారు. ఈ కవాతులో పట్టణ C I Subrahmanyam, rural C I Ramesh, ఎస్ఐలు, కేంద్ర బలగాలు తదితరులు పాల్గొన్నారు.
అసెంబ్లీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ సంబంధించి ఎన్నికలు సక్రమంగా, సాఫీగా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ, తీసుకునే చర్యల్లో భాగంగా మనకి సెంట్రల్ ఫోర్సెస్ మనకి వచ్చాయి కాబట్టి ఆ సెంట్రల్ ఫోర్సెస్ని ఉపయోగించి అన్ని ప్రాంతాలని మోహరించి ఇక్కడ ఎటువంటి శాంతి భద్రత సమస్య కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఓటు ఫెయిర్ అండ్ ఫ్రీగా వేసుకునే విధంగా ఆ, చేసుకునే ఏర్పాట్లలో భాగంగా ఈ మార్చ్ పాస్ట్ జరిగింది.
నమస్కారం అండి. ఈ రాబోయే general election twenty twenty four సందర్భంగా ప్రజలు ఎటువంటి భయభ్రాంతులకు గురి కాకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో వారి ఓటుకు వినియోగించుకునే విధంగా వాళ్ళ ధైర్యం నింపడం కోసం ఈ సెంట్రల్ ఫోర్స్తో ఈరోజు తాడేపల్లిగూడెంలో మెయిన్ రోడ్లో ఈ కవాతు నిర్వహించడం జరుగుతుంది. ఈ కవాతు ఎస్వీ రంగారావు స్టాచ్యూ నుంచి main road main traffic centre వరకు నిర్వహిస్తున్నారు కాబట్టి తెలియపరుస్తుంది.